హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము టమాటా రైస్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా వన్ గ్లాస్ బాస్మతి బియ్యం తీసుకుందాం. టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని బియ్యంని నానబెట్టుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెడితే సరిపోతుంది. రెండు టమాటాలని పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. బంగాళదుంప, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, రెండు పచ్చిమిరపకాయలను ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలి. జీడిపప్పులు కొన్ని. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాం. Two spoons oil, one spoon నెయ్యి. ముందుగా జీడిపప్పును వేయించుకుందాం. జీడిపప్పులు దోరగా వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకుందాం. క్యారెట్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుందాం. క్యారెట్ వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసుకుందాం. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత కట్ చేసుకున్న బంగాళదుంపని వేసుకుందాం. బంగాళదుంప కూడా వేగిన తర్వాత టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేగిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మీ రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా మగ్గిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి బియ్యం వేసుకుందాం. గ్లాస్ బాస్మతి బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఈ టైంలోనే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ విజిల్స్ హై ఫ్లేమ్లో వస్తే సరిపోతుంది. టమాటా రైస్ ఉడికే లోపల మనము ఎగ్స్ బాయిల్ చేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకొని ఎగ్స్ని ఉడకబెట్టుకుందాం. బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఇలా పొట్టు తీసేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకుందాం. కళాయి వేడెక్కింది, కొంచెం ఆయిల్ వేసుకుందాం. చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్. ఇప్పుడు ఎగ్స్ని ఫ్రై చేసుకుందాం.
కొంచెం కారం వేసుకుందాం. ఎగ్స్ని ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి టమాటా రైస్ని సర్వ్ చేసుకుందాం. పిల్లల లంచ్ బాక్స్లో ఇలా తయారు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.